అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం చాలా భాగాల్లో. ఇప్పుడు జీవిత రేఖ గురించి ఇంతకుముందు కొంచెం తెలుసుకున్నాం. ఇంకా మిగతా చాలా ఉంది కాబట్టి మూడు భాగాలుగా తెలుసుకుందాం అనుకున్నాం. జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది ఉదయ రేఖ. ఈ రెండు రేఖలు తీసేద్దాం, తర్వాత తెలుసుకోవచ్చు. ఇది జీవిత రేఖ గురించి తెలుసుకుందాం. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటే 100 సంవత్సరాలు అనేసి అనుకున్నాం కదా, అది వయోపరిమితిలో అది మిగతా భాగంలో తెలుసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం జీవిత రేఖ రకరకాలుగా ఉంటుందని చెప్పాను కదా, ఎన్నో రకాలుగా ఉంటుంది దాని విన్యాసాలు. జీవితం అంతా జీవిత రేఖ మీదే ఆధారపడి ఉంటుంది. అది బాగున్నట్టుకుంటే జీవితం అంతా బాగుంటుంది. ఆ జీవిత రేఖ బాగోలేకపోతే ఇంక జీవితంలో అనేకమైన ఒడిదుడుకులు, ఆటంకాలు అన్నీ ఉంటుంటాయి. ఇక్కడ వరకు వస్తుంది. ఈ విధంగా కూడా ఉంటుంది ఒక జీవిత రేఖ. మీకు లాస్ట్లో ఇవన్నీ చెప్తాను తర్వాత. ఈ విధంగా ఉంటుంది ఒక జీవిత రేఖ. ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ కట్ అయిపోయి ఇలాగుంటుంది. ఇది జీవిత రేఖ. ఇంకొక జీవిత రేఖ ఇలాగుంటుంది. ఇది వానపాములాగా, ఇది ఒక స్టెప్సా లేకపోతే ఇంకోటి ఇంకో ఏదో అసలు జీవిత రేఖ లేకపోతే ఇంకేంటో అన్నట్టుగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఉంటే కానీ జీవితంలో సుఖం ఉండదు, అన్ని కష్టాలు నష్టాలు ఇలాంటివే ఉంటాయి. ఇంతకు ముందే చెప్పాను, ఇంకొక రేఖ కూడా ఉన్నది గొలుసు రేఖ. ఈ విధంగా వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఇలాగ వస్తుంది చంద్రస్థానంకి ఒక రేఖ. మిగతా రేఖ ఇలా కిందకి వెళ్తుంది. ఇక్కడ వరకు బాగుంటుంది జీవితం అంతా. ఇక్కడి నుంచి అతని జీవితంలో సుఖం ఉండదు, సుఖం శాంతి ఏవి ఉండవు, సంతోషం కానీ ఇంకేవి ఉండవు అతనికి. రోజుకు ఒకలాగా ఉంటాడనమాట మనిషి. అలాంటిది ఈ రేఖ చంద్రస్థానంకి వెళ్ళింది కాబట్టి, చంద్రస్థానం నుంచి వచ్చింది కాబట్టి అలాగ ఉంటుంది. ఒక రేఖ, ఇదే రేఖ ఇలాగుండి ఈ విధంగా ఉంటుంది ఒక రేఖ. ఇది అభివృద్ధి రేఖ. ఈ రేఖ మంచిదే, ఇలాగున్నట్టుగా ఉంటే ఆ జాతకునికి మంచిదే, దినదిన అభివృద్ధి జరుగుతుంటుంది.
అయితే ఇదే రేఖ ఇలాగ బయలుదేరి ఇక్కడి నుంచి కట్ అయిందని చెప్పాను కదా, ఇక్కడ కానీ ప్రమాదం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏదైనా ఒక ఇలాంటి చతుర్భుజం కానీ ఒకటి ఉన్నట్టుగా ఉంటే ఈ జాతకునికి కాపాడుతుంది. ప్రమాదం అయితే జరుగుతుంది కానీ పెద్ద ప్రమాదం జరగదు, కాపాడుతుంటుంది. ఏదో ఒక కాలు చెయ్యో ఏదో ఒక ఇరగడం, లేకపోతే ఏదో ఒక చిన్న చిన్న దెబ్బలు తగలడం ఇలాంటివి ఉంటాయి. మనిషి మట్టుగా బతుకుతాడు ఇలాగున్నాను. ఇదే రేఖ ఇలాగుండి ఇక్కడ ఇలాగ ఇక్కడ కూడా యాక్సిడెంట్ జరుగుతుంది, జరగకమాందు. ఈ వయో పరిమితి ఇక్కడ 45 అలాంటప్పుడు 45 50లో 50 యాక్సిడెంట్ కంపల్సరీ జరుగుతుంది, 40, 45లో. కానీ ఆ ప్రమాదాన్ని తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పించుకోవడం అంటే ప్రమాదం అయితే జరుగుతుంది, మిగతా జీవితం గడుపుతాడు ఆ జాతకుడు. ఆ విధంగా కూడా ఉంటుంది రేఖ. ఈ జీవిత రేఖకి ఇలాగున్నే ప్రమాదమే. ఎక్కడ అడ్డు రేఖలు ఉన్నాను, ఎన్ని అడ్డు రేఖలు ఉన్నాయి, ఇంటూ గుర్తున్నాయి, ఇది ప్రమాదమే. ఎక్కడున్నా దీనికి తగిలి ఆనించి ఈ రేఖ ఎక్కడున్నా ఇది కూడా ప్రమాదమే. అయితే ఇన్ని అడ్డు రేఖలు జీవితంలో ఎన్ని, ఇది ఇంకా ఇది ఒకటి ఉంది, ఇది కూడా ప్రమాదమే. యువము అంటారు. ఈ గుర్తు కూడా దీనికి ఆనించి ఉన్నాయి, ఈ చేతిలో ఎక్కడున్నా ఇది ప్రమాదకరమైనటువంటిది. ఇవన్నీ ప్రమాదమైనవి, ఎక్కడ ఆటంకం ఉన్నా ప్రమాదమైనవి. ఇలాగ ఇన్ని రేఖలు, ఇన్ని ప్రమాదకరమైనటువంటి గుర్తులు జీవిత రేఖ మీద ఉన్నా ఇక్కడి నుంచి ఒక రెండో జీవిత రేఖ అనేది ఉంటుందండి. ఇది కొంతమందికే ఉంటుంది, అందరికి ఉండదు. ఇది దేవుడు ఇచ్చిన వరం అని కొంటారు, పూర్వజన్మ సుకృతము దేవుడిచ్చిన వరం. ఇలాంటి రేఖ ఒకటి ఉంటుంది దగ్గరలో, చాలా తక్కువ మందికి ఉంటుంది, ఎక్కువ మందికి ఉండదు. ఈ రేఖ ఉన్న వాళ్ళకి ఇన్ని ఆపదలు వచ్చినా రవ్వంతా కూడా అతనికి ఏం అవ్వదు, ఏమి అవ్వదు అనమాట ఆ జీవితంలో, అంతే హ్యాపీగా ఉంటుంది. సపోజ్ దాని గురించి ఒకటి చెప్తాను. ఒక బస్సులో ఒక 50 మంది ప్రయాణం చేస్తుంటారు. 50 మంది ప్రయాణం చేసి ఒక గోతులో అందులో ఒక బస్సు పడిపోద్ది.
ఈ రేఖ ఉన్నోడు కూడా, ఈ జాతకుడు కూడా అందులో ఉంటాడు. మొత్తం 49 మంది, 50 మందికి 49 మంది చచ్చిపోతారు. ఇంకా డెత్ ఆన్ the spot. వీడికి మట్టుగా రవ్వంత కూడా దెబ్బ తగలదు. ఈ 49వ వాడికి రవ్వంత కూడా దెబ్బ తగలదు. ఏ చిన్న గీరుతుంది అంతే, ఎక్కడ దగ్గర చిన్న గీరు. మరి వాళ్ళందరూ చచ్చిపోయారు కదా, వీడికి చిన్న గీరు గీరుతుంది. డ్రైవర్తో సహా అందరూ మొత్తం ఎవరు ఉండరు. ఈ 49 ఈ రేఖ ఉన్నోడు మట్టుగా హ్యాపీగా ఉంటాడు. అలా అందరిని బయటికి తీస్తాడు, అన్నీ చేస్తాడు, డాక్టర్ పిలుస్తాడు, పోలీసులు పిలుస్తాడు, అన్నీ చేస్తాడు. హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాడు అనమాట. అక్కడి నుంచి వేరే బస్సులోనే వెళ్ళవచ్చు, లేకపోతే ట్రైన్లో వెళ్ళవచ్చు, ఎలాగొచ్చు వెళ్ళిపోతాడు అనమాట. అటువంటిది ఈ రేఖ అనమాట. అర్థమైందా మీకు? ఎంతగా వింటే విడదీసే వాళ్ళు చెప్పలేరు. ఇటువంటి రేఖ కొంతమందికే ఉంటుంది, ఎక్కువ మందికి ఉండదు. రెండు రేఖలు, రెండు దీనికి రెండో జీవిత రేఖ అంటారు, రెండు కుజ రేఖ అంటారు, విపత్తుల రేఖ అంటారు, ప్రమాదాలను కాపాడే రేఖ అంటారు, అనేక విధాలుగా అంటారు దీన్ని. అటువంటి రేఖ ఇది వజ్ర కవచంలాగా ఈ జాతకునికి కాపాడుతుంది, ఏ ఆపదలు రాకుండా కాపాడుతుంది. ఇదే రేఖ ఉన్నది కదా అనేసి ఆడెళ్ళి ఏదో బస్సుకు అడ్డగా, లేకపోతే ట్రైన్కి అడ్డగా, లేకపోతే ఏదో కొండ మీద నుంచి గెంతడం ఇలాంటివి ఏవి చేస్తే అలాంటి మటుకు కాపాడదు. అది అహంకారం, గర్వం అనుకుంటారు. ఈ రేఖ మటుకు ఎట్టి పరిస్థితులు కాపాడదు, తప్పిపోద్ది ఈ రేఖ. అప్పుడు చత్తడు. నాకు ఈ రేఖ ఉంది కదా అని ఆడు ఎటువంటి పనులు చేసినా మటుకు ప్రమాదానికి అవి మటుగా ఈ రేఖ అడ్డుపడదు. అనుకోకుండా జరిగిన సంఘటన మటుకు ఈ రేఖ కాపాడుతుంది. అది మటుకు గుర్తుంచుకోండి. ఎటువంటి సంఘటన, ఇటువంటి రేఖ ఉన్న వాళ్ళు కూడా మంచి మంచి డిఫెన్స్ ఉద్యోగాల్లో కూడా చేరుతారనమాట. మంచి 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 ఆర్మీ, మిలిటరీ ఇలాంటి వాళ్ళలో ఉంటాయి ఈ రేఖలు కూడాను. అలాంటి అంతే అగ్నిమాపక దళం ఇలాంటివి ఏవి ఉంటాయి కదా, అటువంటి వాటిల్లో ఇలాంటి వాళ్ళు ఉద్యోగాలు చాలామంది చేస్తారు. కరెంట్ ఆఫీసుల్లోనూ ఇలాంటి వాటిల్లో ప్రమాదాలు ఒకవేళ జరిగినా తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అటువంటి వాటిలో కొంచెం ఎక్కువ మంది చేస్తుంటారు అనమాట. ఇలాంటి రేఖలు ఉన్న వాళ్ళు ఉద్యోగాలు. సంబంధాలు కూడా ఇలాంటి వాళ్ళకి దగ్గర సంబంధాలే వస్తుంటాయి, దగ్గర సంబంధాలే వస్తుంటాయి ఈ రేఖలు అంటే రెండో జీవిత రేఖ ఉన్న వాళ్ళకి. లేకపోతే ఒకరిద్దరితో కాకుండా వేరే వేరే సంబంధాలు కూడా ఉంటుంటాయి. అటువంటి ఇవి డీప్గా వెళ్ళాలంటే ఇంకా వేరే దీనిలో ఎవరో చెప్పుకుంటుండాలి, వేరే దానిలో చెప్పుకోవాలి. అందరికీ నమస్కారం, ఉంటాను. ఇంకా ఈ జీవిత రేఖ గురించి, వయో పరిమితి గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుదాం.